పదవ తరగతి తెలుగు వాచకం రెండవ పాఠం బతుకు గంప. ముందుగా చదవండి ఆలోచించి చెప్పండి అనే అంశంలో టంగుటూరి ప్రకాశం పంతులు గారి యొక్క జీవితంలో జరిగిన విషయాలను ఇవ్వడం జరిగింది. ఆ విషయాల గురించి తెలుసుకుందామా మరి. పద్దెనిమిది వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో మా నాయనగారి ఆకస్మిక మరణంతో నా జీవితంలో ఒక పెద్ద అగాధం ఏర్పడింది. ఆ స్థితిలో కుటుంబ భారం అంతా మా తల్లిగారి మీద పడింది. ఈ సంసారం పోషించడానికి ఆమెకు ఉన్న సాధనాలు కూడా కొరత పడిపోయాయి. మా అమ్మగారికి కుటుంబ భవిష్యత్తు విషయమై ఆతృత హెచ్చయింది. మా మేనమామలపై ఆధారపడడం ఇష్టం లేదు. ఇంగ్లీషు చదువు చదివించాలన్న మా నాన్నగారి కోరికను సఫలం చేయాలని సంకల్పించుకుంది. ఒంగోలులో హోటలు పెట్టి వచ్చే ఆదాయంతో మా చదువు సాగించడానికి ఆమె నిర్ణయించుకుంది. ఆ రోజుల్లో పూటకోళ్ళ ఇల్లు పెట్టుకున్న వారిని సంఘంలో చులకనగా చూసేవారు. కానీ ఒకరి కుటుంబం మీద ఆధారపడడం కన్నా నలుగురికి అన్నం పెట్టి జీవించడమే గౌరవప్రదం అని మా అమ్మగారు నిర్ణయించుకుంది. ఎలాగైనా నాలుగు కాలాల పాటు శ్రమపడి ఈ పిల్లల్ని ప్రయోజకుల్ని చేస్తే తన కష్టాలు గట్టెక్కుతాయని ఆమె నమ్మకం. విద్యార్థులు ప్రకాశం గారు తెలియజేసినటువంటి విషయాలు తెలుసుకున్నారు కదా. ఇచ్చిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పండి. ప్రకాశం తల్లిగారికి ఎటువంటి పరిస్థితులు ఎదురయ్యాయి ఆలోచించండి. అంటే ప్రకాశం గారి తండ్రి గారు మరణించిన తర్వాత ఆయన యొక్క ఆకస్మిక మరణంతో కుటుంబ భారం అంతా తల్లి మీదే పడింది. రెండవ ప్రశ్న చూడండి. ప్రకాశం తల్లిగారు ఏం నిర్ణయించుకున్నారు? ఆమె ఒంగోలులో హోటల్ పెట్టి వచ్చే ఆదాయంతో ప్రకాశం గారు చదువు సాగించడానికి ఆమె నిర్ణయించుకుంది. ఆయన తండ్రి గారికి పిల్లలను ఇంగ్లీష్ చదువులు చదివించాలనే కోరిక ఉండేది కాబట్టి ఆమె పిల్లలను చదివించడానికి నిర్ణయం తీసుకుంది. మూడవ ప్రశ్న, పిల్లల అభివృద్ధి కోసం తల్లిదండ్రులు పడే శ్రమను గురించి చెప్పండి. పిల్లలు మీ తల్లిదండ్రులు మిమ్మల్ని చదివించడానికి, మిమ్మల్ని ప్రయోజకులను చేయడానికి ఎలా కష్టపడుతున్నారో వాళ్ళ యొక్క శ్రమను తెలపండి. ఈ పాఠ్యాంశం యొక్క ఉద్దేశం చూడండి. మానవ జీవితంలో కష్ట సుఖాలు ఉంటాయి. కష్టాలు వచ్చినప్పుడు వాటిని ఆత్మస్థైర్యంతో ఎదుర్కోవాలి. మనకు ఉన్నంతలో తృప్తిగా జీవించాలి. తోటివారికి చేయూతనందించాలి. మనిషికి మనిషే తోడు, మానవత్వమే జీవిత పరమార్థం అని చెప్పడం ఈ పాఠం ఉద్దేశం.
విద్యార్థులు, ఈ బతుకు గంప పాఠ్యాంశాన్ని రచించిన రచయిత్రి మూలింటి చంద్రకళ గారి గురించి తెలుసుకుందామా? నిరుపేదల జీవిత వాస్తవాలను కథా వస్తువుగా తీసుకొని రచనలు చేసిన కథా రచయిత్రి మూలింటి చంద్రకళ గారు. వీరు చిత్తూరు జిల్లా అరగొండ గ్రామంలో జన్మించారు. రాజగోపాల్, విమలమ్మ వీరి తల్లిదండ్రులు. భర్త రామకృష్ణ గారి సహకారంతో కథలు, కథానికలు రాశారు. అందులో ఒక ప్రయాణం, బతుకు గంప, ఒక రైతు కథ ముఖ్యమైనవి. వీటితో పాటు అనుభూతి రామకృష్ణ గారి అత్తగారి కథలకు, మునిమాణిక్యం నరసింహం గారి కాంతం కథలకు రేడియోలో ప్రసంగ వ్యాసాలు చేశారు. ప్రస్తుత పాఠ్యభాగం ఆమె కథల నుండి స్వీకరించబడింది. ఈ బతుకు గంప పాఠ్యాంశం ప్రక్రియ గురించి తెలుసుకుందాం చూడండి. ఈ పాఠ్యాంశం కథానిక ప్రక్రియకు చెందినది. చూడండి, కథానిక అంటే ఏమిటో. తెలుగు సాహిత్యంలో నేడు కథ, కథానిక అనేవి పర్యాయ పదాలుగా మారిపోయాయి. కథానిక వచన ప్రక్రియ వ్యక్తి జీవితంలో ఒక ముఖ్య సన్నివేశాన్ని లేదా సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రిస్తుంది. క్లుప్తత దీని ప్రధాన లక్షణం. పాత్రలు, నేపథ్యము, కథనము, జీవిత వాస్తవ చిత్రణ, కంఠస్వరం కథానికలో ముఖ్యమైన అంశాలు. పిల్లలు, తరువాతి అంశాన్ని మరొక వీడియోలో తెలుసుకుందాం.